Telangana వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం వేగంగా పెరుగుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీటితో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ఉధృతంగా పెరుగుతోంది. నిన్న రాత్రి 7 గంటలకు గోదావరి నీటి మట్టం 48 అడుగులు దాటి ప్రవహిస్తోంది. నిన్న ఉదయం గోదావరి నీటి మట్టం 43 అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు రాత్రి 48 అడుగులు దాటడంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. గోదావరి నీటి మట్టం పెరగడంతో పలు ప్రధాన రహదారుల్లోకి వరద నీరు చేరి చాలా గ్రామాలకు, మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండలం తూరుబాక గ్రామం వద్ద రహదారిపైకి వరద నీరు చేరడంతో దుమ్ముగూడెం, చర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు రాకపోకలు స్తంభించాయి. మరోవైపు గోదావరి దిగువన గల ముంపు మండలాలకు వెళ్లే ప్రధాన రహదారి మారుమూరు గ్రామం వద్ద వరద నీరు చేరడంతో చింతూరు, కూనవరం, విఆర్పురం మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గోదావరి ఉధృతంగా ప్రవహించడంతో కళ్యాణకట్ట ప్రాంతం వరకు వరద నీరు చేరింది. మరోవైపు స్నానఘట్టాల ప్రాంతంలోని చాలా మెట్లు, విద్యుత్ స్తంభాలు, గోడ నీటిలో మునిగిపోయాయి. దుమ్ముగూడెం మండలం పర్ణశాల వద్ద నీటి మట్టం పెరగడంతో నారాచీరల ప్రాంతం వరద నీటిలో మునిగింది. చర్ల మండలంలోని తాలుపేరు జలాశయానికి ఎగువ ప్రాంతం నుంచి వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ ప్రాజెక్టు వద్ద 8 గేట్లను ఎత్తి అధికారులు 10,000 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు ఉన్న గోదావరి నదిలోకి విడుదల చేస్తున్నారు. గోదావరి నీటి మట్టం పెరుగుతుండటంతో మత్స్యకారులు గోదావరి పరివాహక ప్రాంతం వద్దకు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. ప్రస్తుతం 9,32,288 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముంపు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరద పరిస్థితులను జిల్లా యంత్రాంగం నిరంతరం పర్యవేక్షిస్తోందని, ఎటువంటి అత్యవసర పరిస్థితులు తలెత్తినా వెంటనే అవసరమైన చర్యలు తీసుకుంటుందన్నారు. భూపాలపల్లిలో కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద వరద పెరుగుతోంది. ప్రస్తుతం 12.41 మీటర్ల మేర వరద ప్రవహిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల వల్ల ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో త్రివేణి సంగమం వద్ద వరద పోటెత్తింది. జ్ఞాన సరస్వతి సాధారణ పుష్కర ఘాట్ల మెట్లపై నుంచి వరద ప్రవాహం చేరింది. త్రివేణి సంగమం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో వరద ప్రవహిస్తోంది.